SAHAS TV viewers, ఈరోజు మనము శ్రీ చందన బృందావనం మరియు VRM infra developers managing directors మరియు ఇతరుల దగ్గర ఉన్నాము. ఈ యొక్క ప్లేస్కి మనం విజిట్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్లేస్ గురించి ఏంటి అనేది మనం ఈ మేనేజింగ్ డైరెక్టర్స్ ద్వారా తెలుసుకుందాము. సార్ చెప్పండి, ఇప్పుడు మీరు khammam టు కోదాడ హైవే కదా?
అవును.
4 కిలోమీటర్స్ దగ్గరలో ఉందని చెప్పారు.
అవును.
మీ యొక్క దగ్గర ప్లాట్ తీసుకోవడం వల్ల హైలైట్స్ ఏంటి?
మనం ఇక్కడ ఏదైతే భూమి మీద ఇన్వెస్ట్మెంట్ పెడితే ఖచ్చితంగా భూమి తల్లి అనేది ఖచ్చితంగా కస్టమర్స్కి ఎక్కువ రిటర్న్స్ అనేది ఇస్తుంది అనేది 100% వాస్తవం. ఇవాళ ఏ వస్తువు మనం కనీసం గోల్డ్ ఒక తులం బంగారం, 2 తులాల బంగారం 1,00,000 రూపాయలు పెట్టి షోరూంలో కొంటే అది బయటకు వచ్చి అమ్మాలంటే 70,000 రూపాయల కంటే ఎక్కువ చేయదు. అంటే 30% మనకి డిప్రిషియేషన్ అవుతుంది. ఇవాళ ఏ వస్తువు 1 కోటి రూపాయలు పెట్టి కారు కొన్నా కూడా మనం షోరూమ్ నుంచి బయటికి తీసుకురాగానే 30% నుంచి 40% డిప్రిషియేషన్ అవుతుంది. బట్ ఇక్కడ ఉన్నది ఏంటంటే మనం భూమి మీద పెట్టిన పెట్టుబడి ఏదైతే ఉన్నదో, ఒక ప్లాట్ కావచ్చు, ఒక ల్యాండ్ ఏదైనా సరే కావచ్చు, దాని మీద పెట్టిన పెట్టుబడి ఈరోజు మనం పెట్టుబడి పెడితే అది ఎమ్మటే రెండో చేతికి మారగానే మళ్ళీ ఫ్రెష్ అవుతుంది. అది బయట కొన్న వస్తువు ఏదైనా సరే సెకండ్ హ్యాండ్ అవుతుంది. భూమి మాత్రం ఎప్పటికీ కూడా సెకండ్ హ్యాండ్ అవ్వటం అనేది జరగదు, ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే ఉంటుంది. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ అనేది డిప్రిషియేషన్ అవ్వదు, ఎప్పటికప్పుడు ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది. అందుకనే భూమి మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్న వాళ్ళు ఇవాళ ప్రతి ఒక్కరు మనం లాస్ట్ ఒక 30 ఇయర్స్ నుంచి 50 ఇయర్స్ నుంచి 40 ఇయర్స్ నుంచి చూసినట్టయితే 10 ఇయర్స్లో 3 టైమ్స్కి తక్కువ ఎక్కడ తగ్గింది లేదు. ఒక 10 ఇయర్స్లో మన ఇన్వెస్ట్మెంట్ 3 టైమ్స్ అయింది మినిమం, మ్యాక్సిమం 5 టైమ్స్, 10 టైమ్స్, 20 టైమ్స్ అట్లా పెరిగిందే మనం దేంతో కంపారిటివ్ చేసినా కూడా. కాబట్టి భూమి మీద ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా చాలా ఎక్సలెంట్ ఇన్వెస్ట్మెంటు. ఇక్కడ మన దగ్గర మన వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవటం వల్ల మనకి కలిగే ప్రయోజనాలు ఏంటి యాజ్ ఏ కస్టమర్గా అంటే, ఇక్కడ కస్టమర్కి ఇది మంది డిటిసిపి లేఅవుట్ ఖమ్మానికి అతి చేరువలో ఉంది. అతి చేరువలో అంటే khammam కమిషనరేట్ ఏదైతే ఉందో కమిషనరేట్కి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మన సైట్ వచ్చేసి 8 కిలోమీటర్లే ఉంది. అక్కడ మనకి ఖమ్మానికి తలమానికంగా ఉన్నటువంటి విద్యా సంస్థలు సెయింట్ జోసెఫ్ కానివ్వండి, అదేవిధంగా మాంట్ ఫోర్ట్ స్కూల్ కానీ, మన ఖమ్మంలో వాళ్ళు చాలా అంటే ఒక 5,000 మంది విద్యార్థులు ఎవ్రీ ఇయర్ చదువుతూ ఉంటారు. అంటే అంత పెద్ద ప్రముఖ విద్యా సంస్థలకి మన యొక్క సైటు 8 కిలోమీటర్లే.
ఇక్కడ ఉండటం వల్ల ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంది. కస్టమర్కి కూడా చుట్టూ ఫెన్సింగ్ ఉంది. మనం ఏదైతే డిటిసిపి నామ్స్ ప్రకారం ఏవైతే ప్రామిస్ చేసామో అవన్నీ అమ్యూనిటీస్ కూడా కల్పిస్తాం. తార్ రోడ్లు, అదేవిధంగా మనం చూస్తున్న మిషన్ భగీరథ పైప్ లైన్ కనెక్షన్లు కూడా ఇవ్వటం జరిగింది. ప్లాట్ నెంబర్లు కూడా, ఇంకా ఇవి తార్ రోడ్లు కూడా అవుతాయి, ప్లస్ మొక్కలు అవుతాయి, కరెంట్ పోల్స్ వస్తాయి, చుట్టూ ఆల్రెడీ ఫెన్సింగ్ కూడా ఉంది. అంటే ఇక్కడ పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్ సిటీకి చాలా దగ్గరగా ఉన్నది కాబట్టి మనం 3-4 ఇయర్స్లో 3 టైమ్స్ నుంచి 5 టైమ్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అది
అదే సార్. అలాగే సార్, ఇంకోటి ఏంటంటే ఈరోజు ఖమ్మం జిల్లాలో ఏ చుట్టుపక్కల చూసినా ఆ యొక్క ధరలు మధ్యతరగతికి అందుబాటులో లేవు. మీ యొక్క సైట్లో మధ్యతరగతి కుటుంబీకులకు ఏమైనా తీసుకునే అవకాశం ఉందా?
100% అండి మీరు చెప్పింది. మధ్యతరగతి వాళ్ళకి ఇక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నానికి 100% అవకాశం ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈ సైట్ని డిజైన్ చేయడం జరిగింది. ఎలా అంటే 200 గజాలు అనుకోండి మినిమం 20 లక్షలు అవుతుంది. అలా కాకుండా మనం 166 గజాలు ఎక్కువ పెట్టడం జరిగింది. 166 గజాలు అంటే 15 లక్షల్లోనే వస్తుంది. మనం 10,000 రూపాయల్లోనే, 10,000 9,000 రూపాయల్లోనే తక్కువ రేట్లోనే ఇస్తూ మధ్యతరగతి వాళ్ళు కూడా 100% ఇక్కడ తీసుకోవాలన్న కాన్సెప్ట్తోని మనం 166 గజాలు కూడా పెట్టడం జరిగింది. మంచి ఇల్లు పడుతుంది 166 గజాల్లో.
అదే సార్, ఇక్కడ మీ సైట్లో అసలు ప్లాటు ఎన్ని గజాల నుంచి మొదలవుతుంది?
166 గజాల నుంచి 200 గజాలు ఉన్నాయి, 400 గజాలు అంటే కమర్షియల్. అంటే రేపొద్దున ఇది మనం ఆంధ్ర పోయేటువంటి మెయిన్ రోడ్డు అవుతుంది. ఇది 100 ఫీట్ రోడ్డు. ఇప్పుడు ఆంధ్ర పోవటానికి ఇంతకుముందు మనకి వెంకటగిరి క్రాస్ రోడ్డు దగ్గర నుంచి అలా ఉండే, ఇప్పుడు మనం హైవే దిగగానే జస్ట్ హైవే వచ్చేసి మనకి 300 మీటర్లే ఉంది. హైవే దిగగానే మనం 2 అవర్స్ లక్ష్మీపురం మీద నుంచి ఫస్ట్ లక్ష్మీపురము, తర్వాత సువర్ణాపురం, తర్వాత చిరుమర్రి, తర్వాత బాణాపురం, వల్లభి, గండ్రాయి, జగ్గయ్యపేట, ఇవన్నీ మనకి టచ్ అయ్యేటువంటి ఊర్లు అనమాట. మనకు ఖచ్చితంగా ఈ యొక్క సైట్కి 100% వాల్యూ అనేది ఉంటుంది ఇన్ ఫ్యూచర్లో.
ఎన్ని ప్లాట్స్ ఉన్నవి? అలాగే మీ దగ్గర ప్లాట్ తీసుకోవడం వల్ల అందరి దగ్గర సఫిషియంట్ ఫండ్స్ ఉండవు. బ్యాంకు నుంచి ఏమైనా రుణాలు చేయగలరా మీరు?
100% అండి. ఇవాళ ప్రతి కస్టమర్ మొత్తం అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయలేరు. ఎందుకంటే మనది డిటిసిపి లేఅవుట్ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి లోను అంటే కస్టమర్ యొక్క ప్రొఫైల్ని బట్టి, అతను ఎంప్లాయ్ అయితేనేమో ఆయన శాలరీ సర్టిఫికెట్, లేదు బిజినెస్ మ్యాన్ అయితే IT returns బట్టి అతనికి లోన్ ప్రొవైడ్ చేయడం అనేది జరిగిద్ది. మనం బ్యాంకు ద్వారా కూడా ఆల్రెడీ మాట్లాడటం జరిగింది. వాళ్ళ ప్రొఫైల్ని బట్టి వాళ్ళకి లోను ఖచ్చితంగా వస్తుంది.
అలాగే సార్, ఇప్పుడు మీ దగ్గర ప్లాట్ తీసుకున్న వాళ్ళు ఇమ్మీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలని అనుకుంటారు.
ఓకే,
అట్లా కన్స్ట్రక్షన్ చేసుకున్న తర్వాత మీరేమైనా వాళ్ళకి సెక్యూరిటీ ఏమైనా ప్రొవైడ్ చేస్తారా?
100% ఆల్రెడీ చుట్టూ బౌండరీ మనకు ఫెన్సింగ్ వాల్ ఉంది, చుట్టూ ప్రహరీ గోడ ఉంది, ఇందుట్లోకి ఏమీ రావు కదా.
గేట్స్ కూడా వస్తున్నాయి అన్నీ.
ఇంకా మనకి ఈ 3 గేట్లు వస్తాయి, ఒక ఆర్చి వస్తుంది. ఇంకా అక్కడ సెక్యూరిటీ సిస్టమ్ అనేది చాలా పకడ్బందీగా ఉంటుంది. ఈ వెంకటగిరి క్రాస్ రోడ్డు ఇదంతా ఏదైతే ఉన్నదో ఇప్పుడు ప్రజెంట్ బల్లేపల్లి, ఖానాపురం ఎట్లయితే అయ్యాయో ఖమ్మంలో ఒక అంతర్భాగంలాగా, ఇన్ ఫ్యూచర్లో జస్ట్ విత్ ఇన్ the 5 ఇయర్స్లో ఇది కూడా అలానే 100% అవుద్ది. మీరు రాసి పెట్టుకోండి.
అలాగే సార్, ఇక్కడ చుట్టుపక్కల చాలా వెంచర్లు వెలుస్తున్నాయి కదా ఇట్లనే సిటీకి దగ్గరలో.
మీ యొక్క వెంచర్ స్పెషాలిటీ అండి, మీరు ఏమైనా ప్రొవైడ్ చేస్తున్నారా? ఏమైనా ఆఫర్స్ కస్టమర్కి ఏమైనా ప్రొవైడ్ చేస్తున్నారా?
ఇప్పుడు కస్టమర్కి ఆఫర్ అంటే ఒకటే అండి, మనం చేసేది, మనం పెట్టడమే చాలా తక్కువ రేటు పెట్టాము. ఇప్పుడు మీరు ఎక్కడైనా బయట మీరు డిటిసిపి లేఅవుట్లు చూడండి, ఖమ్మానికి 20 కిలోమీటర్లు, 15 కిలోమీటర్లు అవతల ఉన్నాయే తక్కువలో తక్కువ 10,000 రూపాయలు, 15,000, 12,000, 14,000 అట్లా అమ్ముతున్నారు. ఇప్పుడు మనకి వైరా రోడ్డు వెళ్ళినట్టయితే అక్కడ 15,000 రూపాయలకి డిటిసిపి లేఅవుట్లో తక్కువ లేదు. మనం 10,000 9,000 పెట్టాం. 9,000 అనేది చాలా రీజనబుల్ ప్రైస్ డిటిసిపి లేఅవుట్లో. ఖమ్మానికి మరి అతి చేరువలో just 8 kilometres of the town లోపలికి అన్నమాట, khammam కమిషనరేట్కి. కాబట్టి చాలా ఈజీ ప్రాసెస్. మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అంటే 15 లక్షల్లోనే ప్లాట్ వస్తుంది. మీరు రిమైనింగ్ వాళ్ళు లోన్ పెట్టుకుంటారు, ఇల్లు కట్టుకుంటారు. 100% వాళ్ళ యొక్క డ్రీమ్ అనేది 100% ఫుల్ఫిల్ చేసుకోవచ్చు మన సైట్ ద్వారా. జస్ట్ మనకి ఇది వచ్చేసి ఇప్పుడు ఏదైతే కొరివి నుంచి కోదాడబోయే హైవే ఏదైతే ఉందో జస్ట్ 300 మీటర్సే ఉన్నది. మనం ఇటు నుంచి ఇటు దిగగానే ఫస్ట్ ఎగ్జిట్ మందే అనమాట.
మల్లేష్ గారు, మీ యొక్క ఇన్ఫ్రా డెవలపర్స్ ఉంది కదండి, ఇక్కడ ఈ రోడ్డు దగ్గర నుంచి మీరు చెప్పారు కదా khammam టు కోదాడ హైవే, ఈ జంక్షన్ నుంచి ఎంత దూరం ఉంది ఇక్కడ నుంచి?
నమస్తే అండి. ఇప్పుడు ఈ జంక్షన్ ఏదైతే ఉందో మనం చూస్తున్నామో ఆల్రెడీ, ఇది 4 లైన్ హైవే. ఇది కొరివి నుంచి అప్ టు కోదాడ వరకు వెళ్ళేటువంటి 4 లైన్ హైవే అనమాట.
ఓకే
మనకి సేమ్ థింగ్ ఎలా ఉంటుందంటే ఈ హైవే కూడా ఇప్పుడు సూర్యాపేట హైవే ఏదైతే ఉందో అంటే 2 హైవేలు ప్లస్ దానికి సర్వీస్ రోడ్లు కూడా ఉంటాయి.
ఓకే
సేమ్ ప్రాసెస్ ప్రకారం మనకి సర్వీస్ రోడ్లు కూడా ఉన్నాయి. సర్వీస్ రోడ్లు ఉండటం వల్ల ఏంటంటే మనకి ఎగ్జిట్ పాయింట్లు అనేవి వస్తూ ఉంటాయి. ఇక్కడ నుంచి మన ఈ ఏదైతే ఈ హైవే ఉందో ఈ హైవే దగ్గర నుంచి మన సైట్ ఎగ్జాక్ట్గా 4 కిలోమీటర్స్ వస్తుంది.
ఓకే, ఇది గ్రీన్ హైవే అండి ఇది?
అది గ్రీన్ఫీల్డ్ హైవే అండి.
ఓకే,
అది గ్రీన్ఫీల్డ్ హైవే. ఇది వచ్చేసి కోదాడ హైవే.
కోదాడ హైవే.
ఈ Kodad highway plus greenfield హైవేకి మధ్యలో అనమాట మన సైటు
అయితే మన యొక్క సైట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఈ హైవే నుంచి
స్టార్ట్ అవుతుంది. హైవే నుంచి కరెక్ట్గా 4 kilometres, just 5 minutes journey.
5 minute journey. Okay
ఇప్పుడు ఈ హైవే నుంచి మనం అప్ టు జగ్గయ్యపేట వరకు వెళ్ళాలంటే, ఆంధ్రప్రదేశ్కి రీచ్ అవ్వాలంటే ఏ వెహికల్ అయినా సరే, ఇంతకుముందు వయా మన వెంకటగిరి మీద నుంచి పోయేవి 100 ఫీట్ రోడ్లో.
ఓకే,
ఇప్పుడు ఇది హైవే ఉంది కాబట్టి ఫస్ట్ ఈ హైవే ఎక్కిన తర్వాత ఫస్ట్ ఎగ్జిట్ మంది 4 కిలోమీటర్ల దగ్గరలో వస్తుందన్నమాట.
4. ఓకే,
ఆ హైవే నుంచి వెళ్ళిపోతాయి అన్నమాట మనకి ఫస్ట్ ఎగ్జిట్ జస్ట్ 4 కిలోమీటర్కి మన సైట్ వస్తుంది. చాలా చాలా ఎక్సలెంట్ ఇన్వెస్ట్మెంటు. ఎందుకంటే ఈ రోజున మనం పెట్టినటువంటి పెట్టుబడి జస్ట్ 3.5-4 ఇయర్స్లో మినిమం 3 టైమ్స్ అయితే అవుతుంది. అది మాత్రం అష్యూర్డ్ అనమాట.
చూసారా మిత్రులారా, VRM infra డెవలపర్స్లో అతి తక్కువ ధరలో మధ్యతరగతి కుటుంబాలకు కూడా చెరువులో ఉన్నాయి కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ యొక్క ప్లేస్ని విజిట్ చేసి ఈరోజు ఇక్కడ ప్లాట్ తీసుకోవటం వల్ల రేపు ఖమ్మంకి అతి దగ్గరలో ఉంది కాబట్టి మీ ఇన్వెస్ట్మెంటు డబుల్ త్రిబుల్ వరకు వెళ్తుందని ఆశిస్తున్నాము. మళ్ళీ మనము మరి ఒక ఇంట్రెస్టింగ్ అంశంతో మళ్ళీ కలుద్దాము. కెమెరామెన్ చంటితో సంజీవ్.